Everyone, welcome to అమ్మ చేసిన రుచులు. ఇక్కడ నేను సాబుదానా పాయసం కోసం సాబుదానాను నానబెడుతున్నాను. ఒక పాత్రలో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఎండింగ్లో కిస్మిస్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే పాత్రలో నేను గోధుమ రవ్వను కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా మనం స్లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని మళ్ళీ దాంట్లో కొద్దిగా ముందుగా నానబెట్టుకున్న సాబుదానాని అలాగే నెయ్యిని కూడా వేసేసి కాస్త ఉడికే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అలా ఉడికిన తర్వాత వేరొక పాత్రలో వేడి పెట్టుకున్న నీళ్ళని దీంట్లో పోసేసి ఉడికించుకోవాలన్నమాట. అలాగే నేను దీంట్లో బెల్లం వాడుతున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పంచదార కూడా యూస్ చేయొచ్చు. ఇది బాగా ఉడికిన తర్వాత ఇలాచి పౌడర్ వేసేసుకొని ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని చల్లారిన తర్వాత వేరొక పాత్రలోకి తీసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ చిక్కబడుతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా పైన వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ రెసిపీ, శరీరానికి చలవనిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.